Kathamanjari శ్రావ్య సంచిక, మార్చ్ 2024. కథ అధర్మ చరిత్ర. కలం నల్లబాటి రాఘవేంద్రరావు. గళం అవసరాల వెంకట్రావు. పార్వతి, మీ నాన్నగారి మరణానికి మీ తమ్ముళ్లే కారణమని, సరిగ్గా చూడలేదని వాళ్లతో పోట్లాట వద్దు. ఆయనకి గుండెపోటు వచ్చి వైద్యం అందే లోపల ప్రాణం పోయింది. ఎవరు ఏం చేయగలరు చెప్పు? ఇప్పుడు మృత శరీరం కదిపే సమయంలో మీ తమ్ముళ్ళని నిందించడం మంచిది కాదు అనునయిస్తూ అన్నాడు ఆమె భర్త పరమేశ్వరం. ఆ విషయం నాకు తెలుసు, మీరు ఊరుకోండి. గుండెపోటు వచ్చిన మనిషిని కుదుపు లేకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలన్న కనీస జ్ఞానం వీళ్ళకి తెలియకపోతే ఎలా అంది కోపంగా. ఒక్కోసారి ఎంత ప్రయత్నించినా దారిలో కూడా ప్రాణం పోవచ్చు, భార్యను శాంతపరచడానికి అన్నాడు. ప్రయత్నం చేయాలండి. ఆ సమయంలో దగ్గరున్న వాళ్లే పేషెంట్ బాధ్యత వహించాలి. వీళ్ళు ఆస్తి కొట్లాటతో నాన్న బాధ్యతను గాలికి వదిలేశారు. నాన్నకు గుండెపోటు వచ్చిన ఆ సమయంలో వాళ్ళు సరిగ్గా స్పందించలేదండి. ఈ ఆలస్యానికి నాన్న చనిపోయాడు. నాన్న చావుకి నా తమ్ముళ్ళు కారణం. నాన్నను చూశాను కదా, ఇక మనం వెళ్ళిపోదాం, నడవండి అంది పార్వతి ఉగ్రురాలైపోతూ. కడసారి చూపు కోసం వచ్చావు. ఓ గంటలో కార్యక్రమాలు ఎలాగూ అయిపోతాయి కదా, ప్రశాంతపడు. మీ నాన్నగారి మృత శరీరాన్ని కదిపాక మనము వెళ్ళిపోదాం, భార్యను ఓదారుస్తూ అన్నాడు పరమేశ్వరం. సంవత్సరం తర్వాత, పార్వతి, నేను నీకు ఇచ్చిన ఆ ఫోన్ నంబర్ల చిన్ని పాకెట్ బుక్ ఎక్కడ పెట్టావు? దాని విషయం రోజు పదిసార్లు అడుగుతారు. అదేమైనా బంగారమా? బీరువాలో పట్టు చీరల మధ్య జాగ్రత్తగా పెట్టాను, ఇదిగో తీసి ఇస్తూ పార్వతి మళ్ళీ అంది. మీ స్నేహితులందరికీ ఏ కష్టం వచ్చినా సహాయం చేస్తారు, డబ్బులు కూడా అడిగి వాళ్ళకిస్తారు. భార్య మాటలు వింటూనే, ఇన్ని డబ్బులతో ఏం చేసుకుంటాం చెప్పు? మన హితుల గురించి డబ్బు ఖర్చు పెడితే తప్పే ఉంది. నాకేదైనా ఆరోగ్య సమస్య వస్తే నువ్వు ఎవరిని పిలుస్తావు? నా మిత్రులనే కదా, క్షణంలో వచ్చి వాళ్తున్నారు. అలా నీకు అలవాటు చేశాను. సంవత్సరం క్రితం మీ నాన్న గుండెపోటుతో చనిపోతే సరిగ్గా స్పందించలేదని మీ తమ్ముళ్ళని నిందించావు. అలాంటి ఇబ్బంది ఎవరికీ రాకూడదని వెంటనే స్పందించే రక్షకుల్ని నేను ఇప్పుడు తయారు చేస్తున్నాను. వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తున్నాను. అందులో నువ్వు కూడా అన్నాడు.
ఆరోగ్యం గురించి మీరు చెప్పేవన్నీ బాగానే ఉంటాయి. ప్రశాంత జీవనమే ఆరోగ్యానికి మంచిదని అంటారు. కానీ మన ఇంటి పక్కల వాళ్లతో నాకు ఏమాత్రం ప్రశాంతత లేదు. వాళ్లతో సర్దుకుపోవడం నా వల్ల కావటం లేదు, ముఖం చిరాకుగా పెడుతూ అంది పార్వతి. నిజమే, నీ వల్ల ఏమీ కాదేమో అనిపిస్తుంది. లేకుంటే ఫోన్ నెంబర్ల పాకెట్ బుక్ చూడు, బల్ల కింద ఎలా పడేసావో. మొబైల్ అలవాటు చేసుకోవు, ఆ ల్యాండ్లైన్ చాలు అంటావు. మొబైల్ అయితే ఫోన్ నెంబర్లు అన్నీ ఫీడ్ చేసుకోవచ్చు. ఈ పాకెట్ పుస్తకంలో రాసుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రపంచం చాలా మారిపోయింది పార్వతి. ఏమీ తెలియని వాళ్ళు కూడా అన్ని రంగాల్లో కనీస పరిజ్ఞానం సంపాదించుకుంటున్నారు. నువ్వు మాత్రం భార్యకి సెల్ ఫోన్ అలవాటు చేయాలనే ప్రయత్నంలో అన్నాడు పరమేశ్వరం. అలా అతను నిత్యం చెబుతూనే ఉంటాడు. నాకన్నీ తెలుసు అంటూ పార్వతి అంటూనే ఉంటుంది. ఆ రోజు ఆదివారం. పరమేశ్వరం తన ఇంట్లో డ్రాయింగ్ రూమ్లో స్నేహితులతో కూర్చునున్నాడు. గుండెపోటును ముందుగా గుర్తించడం ఎలా శీర్షికతో ఉన్న చిన్న చిన్న పుస్తకాలను వాళ్ళందరికీ పంచి భార్యకు కూడా ఒకటి ఇచ్చి చదవమన్నాడు. ఇదంతా నాకు తెలుసున్నదేగా అన్నట్టు చూసి ఆమె పుస్తకం పట్టుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. వినండి ఫ్రెండ్స్, అసలు గుండెపోటు వచ్చిన వాళ్లలో 100కి 70 మంది వాళ్ళ పక్కన ఉన్నవాళ్ళు చేసే ఆలస్యం వల్లనే చనిపోతున్నారు. ఆ గోల్డెన్ మినిట్స్ గురించి అవగాహన ఉండటం లేదు. 50 దాటిన ప్రతి వ్యక్తి ఎక్కువ శ్రమ పడకూడదు. ఉద్వేగానికి, ఉద్రేకానికి అసలు లోను కాకూడదు. మానసిక ఆలోచనలు, ఒత్తిడి పనికిరావు. ఇవన్నీ గుండె కొట్టుకునే విధానాన్ని మార్చి పడేస్తాయి. అది గుండెపోటుకు దారి తీస్తుంది. ఇది గుర్తుపెట్టుకుని మన కుటుంబంలో వ్యక్తుల పట్ల కూడా మనం తగు జాగ్రత్తగా మెలగవలసి ఉంది. పరమేశ్వరం అలా అన్ని విషయాల గురించి మాట్లాడి ముగించాడు. అలా వాళ్ళందరూ కలిసిన ప్రతిసారి ఈ విషయాన్ని ఒక పాఠంలా చెప్పుకోవడం అలవాటు. ఇవన్నీ నువ్వు వింటున్నావు కదా, నీకు అర్థమవుతున్నాయి కదా అంటూ భార్యను మధ్య మధ్యలో అడుగుతూ ఉంటాడు పరమేశ్వరం. ఆవిడ బిస్కెట్లు, టీ అందిస్తూ, ప్రతిసారి చెప్పినవే చెప్పుకుంటూ వస్తున్నారు కదా, ఎలా మర్చిపోతాం, నాకన్నీ తెలుసు అంటూ మళ్ళీ వంటింట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు వాళ్ళందరికీ దగ్గరగా ఉండే డాక్టర్ ఏకాంబరంతో మాట్లాడిస్తూ అతను ఎలాంటి సమయంలోనైనా అందుబాటులో ఉండేటట్టు ఏర్పాటు కూడా చేశాడు పరమేశ్వరం.
ఈ గుండె సమస్య విషయంలో ఏదో మన జాగ్రత్తలో మనం ఉందాం, అంతవరకే. ఒకవేళ నాకే గనక ఇప్పుడే గుండెపోటు వచ్చేస్తే మీరేం చేస్తారు? చిలిపిగా అడిగినట్టు ప్రశ్నించింది ఓ రోజు పార్వతి. పార్వతి, బాగా అడిగావు. ఎవరికైనా రావచ్చు. ఒక్క మాట, నేను ఏ పరిస్థితుల్లోనూ నీకు గుండెపోటు వచ్చే పరిస్థితి తీసుకురాను. అంత అవగాహన పెంచుకున్నాను నేను. నీ గుండె లయకు భంగం కలిగించే ఏ కఠిన చర్య తీసుకోను. అలా ప్రతి నిమిషం నీ పట్ల అలా ప్రవర్తించడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. ఒకవేళ నేను చేసిన చర్యల వల్ల నీకు కోపం వచ్చి ఉద్వేగం, ఉద్రేకం వచ్చే పరిస్థితి అంటూ ఏర్పడితే, నీకు నిజంగా గుండెపోటు వస్తే నా గుండె నీకు ఇచ్చి బతికిస్తాను, తెలిసిందా? పరమేశ్వరం నవ్వుతూ అన్నాడు. ఆ రోజు ఉదయం పరమేశ్వరం తన రూములో నడుస్తూ పడిపోయాడు. పక్కనే ఉన్న పార్వతి ఒక్కసారిగా కంగారు పడిపోయింది. భర్తను అతి కష్టం మీద లేవదీసి మంచం మీద పడుకోబెట్టింది. ఏమండి, ఏమైందండి? ఆతృతగా అడిగింది. వచ్చేసింది, రాకూడదు అనుకున్న గుండె వచ్చేసింది. పార్వతి, గుండెలో అదేదో లాగుంది, మెల్లి పెడుతోంది, ఊపిరి. నువ్వు ప్రయత్నం చెయ్యి, చెయ్యి ఫోను. గుండెపోట మీకా? పని వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, ఇప్పుడు ఏం చేయను భగవంతుడా? మీరు కంగారు పడకండి, డాక్టర్ గారికి, మీ ఫ్రెండ్సు, డ్రైవర్లకు, పని వాళ్ళకి ఫోన్ చేస్తాను అంటూ పార్వతి కంగారుగా ఫోన్ నెంబర్ పాకెట్ బుక్ కోసం బీరువా తెరిచింది. పట్టు చీరలన్నీ పైకెత్తి చూసింది. కంగారులో చీరలన్నీ కింద పడిపోయాయి. బుక్కు ఎంత వెతికినా కనిపించలేదు. అయ్యో, రోజు కనిపించే బుక్కు ఈరోజు కనిపించడం లేదు, ఎలారా భగవంతుడా మనస్సులో గొణుక్కుంది. ఆమెలో అసహనం పెరిగిపోతోంది. అప్పటికే పావుగంట గడిచిపోయింది. బెడ్ మీద ఉన్న పరమేశ్వరం గుండెల మీద చేత్తో రుద్దుకుంటూ మెలి తిరిగిపోతూ నిస్సహాయంగా ఉన్న పార్వతి వైపు బేలగా చూస్తున్నాడు. పార్వతికి ఫోన్ నంబర్ల పాకెట్ బుక్ మాత్రమే కాదు, కనీసం ఎమర్జెన్సీ ట్యాబ్లెట్లు ఉన్న చిన్ని కవర్ తీద్దామన్నా అది కూడా బట్టల్లో ఎక్కడో కలిసిపోయి కనిపించలేదు.
ఆమె చేతులు వణుకుతూ ఏడుస్తూ ఇంకా వెతకడానికి ప్రయత్నం చేస్తూ పిచ్చిదానిలా జుత్తు పీక్కుంటూ నేల మీద కూలబడిపోయింది. అప్పటికి పరమేశ్వరం మంచం మీద ఇబ్బంది పడుతూ ముప్పావు గంట గడిచిపోయింది. నోట మాట రావడం లేదు. చేత్తో గుండె రుద్దుకుందామన్న చెయ్యి సహకరించడం లేదు. మరో చేత్తో తడిమి తడిమి అతి కష్టం మీద బల్ల మీద ఉన్న సెల్ ఫోన్ అందుకున్నాడు. ఏదో నెంబర్ నొక్కేశాడు. ఆ నెంబర్ డాక్టర్ ఏకాంబరం గారిదే. డాక్టర్ ఏకాంబరం గారు తనకు కాల్ వచ్చింది పరమేశ్వరం గారి నుండి అని గ్రహించి ఫోన్లో మాట వినబడకపోవడంతో కంగారుపడి వెంటనే వచ్చి తన కారులో పరమేశ్వరాన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ చాలాసేపటికి ఎమర్జెన్సీ రూమ్లో నుంచి బయటకు వచ్చాడు. పార్వతి గారు, మీరు అదృష్టవంతులు. పరమేశ్వరం గారిది గుండె దడతో కూడిన గుండె నొప్పి మాత్రమే, గుండె పోటు కాదు. ఆందోళన అధికమైన రక్తహీనత ఉన్న ఇంకా చాలా కారణాల వల్ల ఇలా రావచ్చు. పరీక్షలన్నీ పూర్తయ్యాయి. నెమ్మదిగా క్రమం తప్పకుండా వైద్యం చేయించుకోవడం అత్యవసరం. ఆయనను ప్రశాంతంగా పడుకోనివ్వండి, మరేం పర్వాలేదు. ఈ రాత్రికి మీరు పరమేశ్వరం గారిని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు కూడా. నిజంగా గుండెపోటు అయితే మా వైద్యం అందే సమయానికి గంటన్నర ఆలస్యమైంది, చాలా ప్రమాదం సంభవించేది అని చెప్పి ఆయన లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన పార్వతి భర్త కాళ్ళ దగ్గర కూర్చుని మంగళసూత్రాలు కళ్ళకు హత్తుకుంటూనే ఉంది. కొంచెం కుదుటపడిన పరమేశ్వరం ఆమె ప్రవర్తన చూసి నవ్వుకున్నాడు. ఆ రాత్రి ఇంటికి వచ్చేశారు. ఆ మర్నాడు ఉదయమే పరమేశ్వరం ఇంటికి స్నేహితులందరూ వచ్చారు. అప్పటికే పరమేశ్వరం సూట్ కేసులో బట్టలు సర్దుకుని ఎక్కడికో వెళ్లే హడావిడిలో ఉన్నాడు. అమ్మయ్య, వచ్చేశారా? మీరు వస్తారు నాకు తెలుసు. నిన్న మీకు నా కబురు అంది ఉంటే ఆ సమయంలోనే రెక్కలు కట్టుకుని 2 నిమిషాల్లో వచ్చి ఉండేవారు. మీరందరూ విశ్వాసపాత్రులే కాదన్ను అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు పరమేశ్వరం. సార్, అది సరే, రాత్రే కదా హాస్పిటల్ నుంచి వచ్చారు. ఈ అనారోగ్యంతో ఎక్కడికి మీ ప్రయాణం? మీరు కొన్నాళ్ళు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ గారు చెప్పారు కదా, ఓ మిత్రుడు అడిగాడు. అంతలో అక్కడికి పార్వతి వచ్చి, అన్నయ్య గారు మీరైనా చెప్పండి అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది. పార్వతి, ఏడవకు, చావడానికి మాత్రం కాదు.
ఈ దేశంలో హృద్రోగిని కానీ ఇతర రోగిని కానీ బాధ్యతతో తపనతో మరు నిమిషం వైద్యుని దగ్గరకు తీసుకెళ్ళగలిగే సహచరులు ఉన్న ఆశ్రమాలు, సంస్థలు, శిబిరాలు చాలా ఉన్నాయి. ఎక్కడో ఒక చోట బతికేస్తాను, లేదా అప్పుడు చచ్చిపోతాను. అంతేకాని భర్తకు అన్యాయం చేసిన నీలాంటి భార్య దగ్గర ఉండలేను. కోట్ల విలువ చేసే ఆస్తి అంతా నువ్వే సంరక్షించుకో, లేదా దాన ధర్మాలు చేసుకో. అది కాదంటే నీ సంతానానికి ధారపోసుకో. అంతా నీ ఇష్టం. నీకు సర్వహక్కులు సంక్రమించేలా, నీ మాట చెల్లుబాటు అయ్యేలా కాగితాలు రాశాను, ఇదిగో అంటూ చేతిలో ఉన్న కాగితాలను బల్ల మీద పెట్టాడు పరమేశ్వరం. ఏమండి, తప్పు చేశానండి, కుచించుకుపోతూ గుండె లయ తప్పుతున్నట్టుగా నీరసపడిపోతూ అంది పార్వతి. అక్కడే ఉన్న వాళ్ళందరికీ విషయం అర్థమైపోయింది. వాళ్ళలో ఒక ఆయన పరమేశ్వరం గారి దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యి వేసి, పార్వతి గారు పెద్ద తప్పు ఏం చేశారండి? ఆ చిన్న తప్పు కూడా పాపం ఒప్పుకుంటున్నారు కదా. ఇది చాలా చిన్న విషయం. అన్నీ తెలిసి ఉండి కూడా మీరు ఇంకా పెద్ద తప్పు చేస్తున్నారేమో. ఈ వయసులో ఆవిడ్ని ఇబ్బంది పెట్టి హృదయక్షోభ, ఉద్వేగాలు కలిగించడం అంత మంచిది కాదేమో. మానసిక ప్రశాంతత గురించి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదా, అవన్నీ గుర్తు చేసుకోండి. మీరు చేస్తున్నది మంచి పని కాదు అన్నారు. దయచేసి మీరెవ్వరూ మాట్లాడద్దు. భార్యలకు భరోసా భర్తలు, మరి భర్తలకి వారి ఆరోగ్య రక్షణకు భరోసా బాధ్యత భార్యలే తీసుకోవాలి కదా. అలా మనసులో అనుకుని సమయం వచ్చినప్పుడు ఆ భార్యలు స్పందించకపోతారా అన్న ధైర్యంతో బతికేస్తూ ఉంటాడు ప్రతి భర్త. కానీ నా భార్య అసమర్థురాలు. రోజూ అన్ని విషయాలు చెప్తున్నా నిర్లక్ష్యంతో పట్టించుకోలేదు. ఇంత అసమర్థురాలైన భార్య దొరకడం నా కర్మ. ఇక నా నిర్ణయం తిరుగులేనిది. దయచేసి మీరెవరూ మాట్లాడకండి అంటూ పరమేశ్వరం వెనక్కకు తిరిగి చూసే ప్రయత్నం చేయకుండా ఇంట్లోంచి బయటకు అడుగు వేశాడు. పరమేశ్వరం నిశ్చయంతో వేసిన ఆ అడుగుతో స్నేహితులందరికీ నోటంట మాటలే రాలేదు. ఏమండి ఏమండి ఏమండి, నన్ను క్షమించరా ఆవేదనతో అంటూ బిగ్గరగా ఏడుస్తూ ఒక్క పరుగున పరుగెత్తి భర్తకి ఎదురు వెళ్ళింది.
పరమేశ్వరం ఆమెను పక్కకు నెట్టి ముందుకు వెళ్ళాడు. కాస్త దూరం అతను నడిచేసరికి వెనక నుండి స్నేహితులు కంగారు అరుపులకు అతను ఆగి వెనక్కి చూశాడు. పార్వతి అక్కడ పడిపోయి కనపడింది. అందరూ కంగారుగా ఆవిడకు సపర్యలు చేస్తున్నారు. పరమేశ్వరం వాళ్ళ మాటలు వింటున్నాడే కానీ వెనక్కి రాకుండా అలాగే నిలబడిపోయాడు. ఆమె మీద పెంచుకున్న కోపం, ద్వేషం అతన్ని కట్టిపడేశాయి. ఇప్పుడు ఆవిడకు అత్యవసర వైద్యంతో పాటు మీ అండ అవసరం సార్, మీ పట్టుదలను పక్కన పెట్టండి సార్ అంటూ కోరారు. పరమేశ్వరం దగ్గరకు వెళ్ళి బతిమలాడారు. చివరికి బలవంతంగానే ఆయన్ని తీసుకువచ్చారు. అప్పటికే సమయం 10 నిమిషాలు గడిచిపోయింది. ఇంతలో కబురు అందిన డాక్టర్ ఏకాంబరం వచ్చి ఆమెను పరీక్షించాడు. అతను పెదవి విరిచి, సారీ పరమేశ్వరం గారు అంటూ పక్కకు జరిగాడు. ఈ హఠాత్ పరిణామానికి కొంచెంసేపు తన శరీరంలో రక్త ప్రసరణ ఆగిపోయిన వాడిలా అయిపోయాడు పరమేశ్వరం. కళ్ళల్లోంచి కన్నీటి ధారలు కారుతుండగా భార్య మృత శరీరం దగ్గరకు వచ్చి ఆమెపై పడ్డాడు గట్టిగా రోదిస్తూ. పార్వతి, నా కోపం పట్టుదలతో నేనే నీ ప్రాణాన్ని హరింపజేశాను. ఇలా జరుగుతుందని ఊహించలేకపోయాను. నేను తెలివైన మూర్ఖుణ్ణి, నీచుణ్ణి, ద్రోహిని. గుండెపోటు రక్షణ పట్ల నువ్వు కాదు, నేనే నిజమైన అసమర్థుణ్ణి. నువ్వు నా పట్ల చేసింది నేను క్షమించరాని తప్పు అన్నాను. కానీ నేను నీ పట్ల చేసింది క్షమించకూడని నేరం. విచక్షణ కోల్పోయి నీ సున్నితమైన హృదయ గమనాన్ని వక్రరీతిలో చలించిపోయేలా చేశాను. నువ్వు నమ్ముకున్న నీ భర్త నిన్ను చంపేశాడు. నీ రక్షణ కవచమే నిన్ను చంపేసింది. నన్ను క్షమించకు పార్వతి అంటూ భార్య శవంపై పడి ఆమె చేతులతో తన చెంపలపై కొట్టుకుంటూ ఆమె మీదకు ఒరిగిపోయాడు పరమేశ్వరం. Kathamanjari శ్రావ్య సంచిక, మార్చ్ 2024. కథ అధర్మ చరిత్ర. కలం నల్లబాటి రాఘవేంద్రరావు. గళం అవసరాల వెంకట్రావు.